హాయ్ అండి, హలో హలో హలో. మనం రాజ్ కపూర్ గురించి కిందటి వారం కొన్ని కొన్ని రోజుల క్రితం మాట్లాడుకున్నాం మనం. ఆ మాట్లాడుకున్న ఆ ఎపిసోడ్స్లో ఇంకా కొన్ని ఎపిసోడ్స్ చేస్తాను, ఇంకా కొన్ని విషయాలు వివరంగా మాట్లాడుకుందాం రాజ్ కపూర్ గురించి అని చెప్పాను. సో దానికి కంటిన్యూయేషన్ అనమాట ఈ వీడియో. నా చెల్లెళ్ళు చాలామంది అడుగుతున్నారు, అక్కయ్య గారు మీరు చెప్తారు మీరు చెయ్యటం లేదు అని. ఎందుకంటేనమ్మా కొన్ని కొన్ని కరెంట్ ఇష్యూస్ కొన్నిటి మీద చేయాల్సి వస్తూ ఉంటుంది. అర్జెంట్ ఏంటి, అర్జెంట్ పక్కన పెట్టేది ఏంటి, అర్జెంట్ కాకుండా పక్కన పెట్టేది ఏంటి అనేది ఒకసారి ఆలోచించుకుంటే ఏంటంటే ప్రయారిటీస్ మీద బేసిస్ మీద చేస్తూ ఉంటాను అనమాట వీడియోలు. అయితే ఇప్పుడు మాత్రము నాకు కరెక్ట్గా టైం అనిపించింది, చేస్తున్నాను. ఇంకా రాజ్ కపూర్ గురించి 1 or 2 episodes చేసుకుందాం మనం. అయితే దానికి కనెక్టెడ్గా ఇంకా కొన్ని ఎపిసోడ్స్ కూడా చేసుకుందాము. అయితేనండి, రాజ్ కపూరు ఒక షోమ్యాను, లేకపోతే ఇండియన్ చార్లీ చాప్లిన్ అంటూ ఉంటారు. అంటే ఏంటంటే ఇతను యాక్టింగ్ మొదలుపెట్టినప్పటి నుంచి కూడాను తనకి తను ఏంటంటే డిస్కవరీ చేసుకునే ప్రాసెస్లో ఏంటంటే అతను కొంత కామెడీగాను, కొంత ఇదిగాను, కొంత కామెడీ పీస్గా పనికొస్తాడు. అంటే ఏంటంటే తన ఫేస్లో కామెడీ బాగా పండుతుంది అని తెలుసుకుని చాలామంది చెప్పిన మీదట అతను కూడా గ్రహించుకున్న మీదట చార్లీ చాప్లిన్ని ఇమిటేట్ చేసేవాడు. అతను పోయేంత వరకు కూడాను చార్లీ చాప్లిన్నే ఇమిటేట్ చేస్తూ ఉండేవాడండి. పైగా ఇంకోటి ఏంటంటే కొంచెం ఈ రొమాన్స్ సైడ్లో కొంచెం ప్యాసివ్గా ఉండటం, అతని హీరోయిన్స్ కొంచెం యాక్టివ్గా ఉండటం అట్లా జరుగుతూ ఉంటుందన్నమాట. చార్లీ చాప్లిన్ విషయంలో కూడా అట్లాగే. ఈయన 14 డిసెంబరు 1924లో పుట్టాడండి. చాలా అతి తక్కువ సంవత్సరాలే బతికాడు ఆయన. అతి అతి తక్కువ అంటే ఏంటంటే మామూలుగా ఇవాళ రోజులు, ఇవాళ రేపు కనిపించే రోజులు కాకుండా ఆ రోజులతో కనుక కంపేర్ చేసుకుంటే తక్కువనే చెప్పాలి. 62 సంవత్సరాలకే చచ్చిపోయాడు. అది చచ్చిపోయే వయసు కాదని ఖచ్చితంగా నేను చెప్పగలుగుతాను. అయితేనండి ఎందుకు అంటే సుఖాలు ఎక్కువైపోయి అంటా నేను. చాలా సుఖాలు ఎక్కువైపోయి జీవితాన్ని బాగా ఎక్కువ ఎంజాయ్ చేసి అమ్యూజ్మెంట్లో ఉండిపోయి హెల్త్ని పక్కన పెట్టేశాడేమో, అందుకనే చచ్చిపోయాడేమో, అందుకని హెల్త్ ఇష్యూస్ బాగా వచ్చినాయేమో అనిపిస్తుంది నాకు. ఏదేమైనప్పటికీ కూడాను జలసారాయుడు పూలరంగడు అంటారు కదా, అట్లాగూ మరి మోడర్న్ కృష్ణుడేమో అనిపిస్తుంది నాకైతే మాత్రం. కృష్ణ భగవానుడు మాత్రం ఏదో ఇప్పుడు సినిమాల్లో చేరితే కనుక ఎట్లాగూ ప్రతి ఆయనకి 16,000 మంది ఉంటే ఈయనకి మరి 16,000 మంది కాదు, 1600 మంది కాదు, 160 మంది కూడా కాదు, కొంతవరకు బాగానే 25-30 మందితో బాగా రొమాంటిక్గా బాగా క్లోజ్గా మెలిగాడు అనమాట ఈయన. మెయిన్ ఈవిడ నర్గీస్తో మొదలైంది. నర్గీసు వీళ్ళు కలిసినప్పుడు నర్గీసుని ఈయన 48లో కలిశాడండి. 48 నుంచి సినిమాలు మొదలుపెట్టారు వీళ్ళిద్దరూ చేయటం. అయితేనండి ఆవిడ అప్పుడు ఆ టైంలో ఆవిడ 16 సంవత్సరాలు, ఈయనకి 22 సంవత్సరాలు, ఇద్దరికి 6 సంవత్సరాలు తేడా గుర్తుపెట్టుకోండి. అయితే ఇట్లాగూ 6 సంవత్సరాలు తేడాగా ఉంది. అప్పటికే రాజ్ కపూర్కి పెళ్ళైపోయింది, పిల్లలు కూడా ఉన్నారు. అయితేనండి వీళ్ళిద్దరు సినిమాలు ఒక 10 సంవత్సరాలు సాగినాయండి. ఈ 10 సంవత్సరాల్లోనే సీరియస్ ఎఫైర్లు, చాలా పెద్ద పెద్ద సినిమాలు, 16 సినిమాలు కలిసి చేశారు వీళ్ళిద్దరు కూడాను. అయితేనండి వీళ్ళిద్దరు మామూలుగా కాదు, అసలు మామూలుగా ఏంటంటే వీళ్ళ ప్రేమాయణం మామూలుగా కాదు. కానీ ఏంటంటే నర్గీస్ కనిపించింది ఏంటంటే ఈయన నన్నేదో ఎక్స్ప్లాయిట్ చేస్తున్నాడు, పెళ్ళి ప్రేమ అనే పేరుతో పెళ్లి చేసుకోని అంటున్నాడు, పెళ్ళాం పిల్లల్ని వదిలేయనంటున్నాడు, కాబట్టి ఏంటంటే నేను నేను కొంచెం ఆలోచించుకోవాల్సి వస్తుందని ఆలోచనలో పడిపోయి ఆవిడ డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉండేదన్నమాట. ఇంకోటి ఏంటంటే ఆర్కే స్టూడియోలో కట్టడానికి చెంబూర్లో పెద్ద స్టూడియో ఉండేదండి, అది అమ్మేసేసారు ఈ మధ్యకాలంలో. అయితేనండి చాలా పెద్ద ప్రాపర్టీ అది. అయితే అది కొనటానికి మాత్రము నర్గీసు సహాయ సహకారాలు తీసుకున్నాడు. తర్వాత నర్గీస్ కూడా అందుకే బాధపడింది, ఎందుకంటే రెమ్యూనరేషన్ సరిగా ఇవ్వటం లేదు, రెమ్యూనరేషన్ అడిగితే స్నేహం అనే ఫిట్టింగ్ పెడుతున్నాడు, కానీ ఏంటంటే ఆ వచ్చే డబ్బులన్నీ కూడాను అతని ఫ్యామిలీకి వెళ్ళిపోతున్నాయి, అంటే ఏంటంటే ఫ్యామిలీ ఎసెట్స్కి వెళ్ళిపోతున్నాయి అని ఆవిడ వాపోయేది, బాధపడుతూ ఉండేదన్నమాట. అయితే ఈ నర్గీసు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటంటే జద్దన్ బాయ్ అని ఒక ఆవిడ ఒక యాక్ట్రెస్ ఉండేది. వీళ్ళు కూడాను చిన్న చితగా యాక్ట్ ఏదో కాస్త అందంగా ఉండటం మూలంగా నాటకాలు వేసుకుంటూ నటించుకుంటూ ఇట్లాగే ఉండాలనేది ఆ రోజుల నుంచి ఈ రోజు వరకు కాస్త బాగున్న వాళ్ళందరూ ఇదే ఆలోచిస్తారు. ఎందుకంటే ఫేమ్ వస్తుంది, డబ్బులు వస్తాయి, అన్నీ వచ్చి పడిపోతాయి కాబట్టి. అయితే రాజ్ కపూర్ తండ్రి కూడాను, రాజ్ కపూర్ కూడా పెద్ద గొప్ప స్థితిమంతుడు కాదండి. అతను తండ్రి పృథ్వీరాజ్ కపూర్, ఆయన ఒక స్టేజ్ ఆర్టిస్ట్ అనమాట, డ్రామా ఆర్టిస్ట్ అనమాట. ఆయనతో మొదలైంది. ఆయనతో మొదలైన తర్వాత ఆయన నాటకాలు వేస్తూ ఉండేవాడు. తర్వాత ఆయన పిల్లలు ముగ్గురు కొడుకులు, రాజ్ కపూరు, షమ్మీ కపూరు, తర్వాత శశి కపూరు, ఇంకా ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు కూడా ఉన్నారు పృథ్వీరాజ్ కపూర్కి. చాలా హంబుల్గా ఉండేది, కానీ పెద్ద కుటుంబం అన్నమాట. అయితే అట్లాగూ తండ్రి ఉండగానే రాజ్ కపూర్ అంది వచ్చాడు ఆ ఫ్యామిలీకి, బాగా ఆదుకున్నాడు. కాబట్టి ఏంటంటే Raj Kapoor head of the family అయ్యాడు తండ్రి ఉండగానే అనమాట. కాబట్టి ఏంటంటే వీళ్ళందరూ పెషావర్కి సంబంధించిన వాళ్ళు. పాకిస్తాన్లో ఇప్పుడు పెషావర్ ఉంది కదండి, దానికి సంబంధించిన వాళ్ళు అనమాట. అయితే వీళ్ళందరూ కూడాను వలస ఇక్కడికి వచ్చేసేసారు. పార్టిషన్ అయిపోయిన తర్వాత, ఈ విభజన అయిపోయిన తర్వాత, పాకిస్తాను ఇండియా విభజన అయిపోయిన తర్వాత వీళ్ళు ఇటుకి ఇక్కడే ఉండిపోయారు ఇండియాలో. వాళ్ళు ఆ పాకిస్తాన్ మాత్రం అక్కడ అప్పుడప్పుడు ఏదో పర్యటించే వాళ్ళేమో కానీ బహుశా ఇక్కడే వాళ్ళ ఆస్తులు వాళ్ళ స్థావరాలు ఏర్పరచుకున్నారు. అయితేనండి ఇట్లాగూ నర్గీసు రాజ్ కపూర్ ఇద్దరు కూడా 10 సంవత్సరాలు సీరియస్గా సీరియస్గా ప్రయాణం చేశారు. ప్రేమ ప్రేమ ప్రయాణం చేశారు. తర్వాత నర్గీసుకి అర్థమైపోయింది. తర్వాత ఒక సినిమాలో, మదర్ ఇండియా అనే సినిమాలో యాక్ట్ చేస్తుండగా ఆవిడ ఏదో ఒక అగ్ని ప్రమాదంలో ఉన్న అగ్నికి సంబంధించిన ఒక సీన్స్ యాక్ట్ చేస్తున్నప్పుడు ఆవిడకి దానిలో కొంచెం గాయాలైనప్పుడు రెస్ట్ తీసుకుంది. ఆ టైంలో సునీల్ దత్ అంటే ఏంటంటే ఆవిడకి కొడుకుగా యాక్ట్ చేశాడనమాట సునీల్ దత్. అతను సేవ చేశాడు ఆవిడకి. అప్పుడు ఎవరు ఏంటి అనేది అర్థం చేసేసుకుని, షార్ప్గా అర్థం చేసేసుకుని, చాలా స్మార్ట్గా అర్థం చేసుకుని, కొంచెం ఇంటలెక్చువల్గా అర్థం చేసుకుని, పోయింది ఏదో పోయింది, నా అమాయకత్వానికి ఎప్పటికైనా ఫుల్ స్టాప్ పెట్టాలి అని సునీల్ దత్తుని పెళ్లి చేసేసుకుంది. తర్వాత బహుశా వీళ్ళిద్దరూ 1948 నుంచి 58 వరకు చేశారు. తర్వాత 58 తర్వాత వాళ్ళిద్దరు విడిపోయారు. విడిపోయిన తర్వాత జస్ట్ జాగ్రత్తగా ఈయన ఏం చేశాడంటే పద్మినిని పట్టుకున్నాడు. ఇంకా మన సౌత్ ఇండియన్స్కి రాజ్ కపూర్ అప్పటికే చాలా శ్రీచార చౌబీసు, లేకపోతే ఇప్పుడు నర్గీస్తో చేసిన సినిమాలన్నీ పెద్ద పెద్ద హిట్లు. ముఖ్యంగా రష్యాలో అప్పుడు ఆ రోజుల్లో బాగా పెద్ద పెద్ద ఫ్యాన్స్ ఉండేవాళ్ళు అనమాట. పెద్ద చాలా నంబర్ ఆఫ్ పీపుల్ ఉండేవాళ్ళు అనమాట. వీళ్ళ జంటని, ఈ జంటని అప్రిషియేట్ చేసేవాళ్ళు. అయితేనండి పద్మిని పట్టుకున్నాడు. పద్మిని పట్టుకున్న తర్వాత పద్మిని కూడా అబ్బో ఇంకేంటి ఇంకా చాలా చాలా బాగానే ఉంది నాకని చెప్పేసి, అంటే ఏంటంటే రాజ్ కపూర్ ఒక హిందీ ముద్ర వేసుకుంది. రాజ్ కపూర్తో బాగానే చాలా వాళ్ళిద్దరు క్లోజ్గానే ఉన్నారు. కొన్ని సినిమాలు చేశారు. జిస్ దేశ్ మే గంగా బహతీ హై దానిలో ముఖ్యంగా పెద్ద హిట్ వాళ్ళిద్దరిది కూడాను. అది రాజ్ కపూర్ యాక్టింగ్ చేశాడండి. కానీ నాదు కర్మార్కర్ అనే ఆయన డైరెక్ట్ చేశాడనమాట. అయితే వాళ్ళు అది చాలా పెద్ద హిట్ అయిపోయింది. తర్వాత తర్వాత ఏం చేశాడంటే ఆయన సడన్గా సంగం సినిమాలో వైజయంతిమాలతో యాక్ట్ చేశాడు. అంతకుముందు నజరానాలో ఇద్దరు చేశారు. అంటే రాజ్ కపూర్ సినిమాకి అతనికి సంబంధించింది కాదు. ఏంటంటే రాజ్ కపూర్తో ఈ 62లో చేశాడు అనుకుంటాను. 64లోనో ఎప్పుడో రిలీజ్ అయింది సంగం, పెద్ద హిట్. అయితేనండి అప్పుడు తర్వాత ఏంటంటే ఈవిడ మళ్ళీ ఆ పద్మినితో అయిపోయిందా, వైజయంతిమాలతో ఎఫైర్ 5 సంవత్సరాలు జరిగింది. ఎఫైర్ అని వాళ్ళు అనుకున్నారు, నేనంటల్లా. రిషి కపూర్ చెప్పాడు. ఆ రిషి కపూర్ తల్లి రాజ్ కపూర్ భార్య ఎవరైతే ఉన్నదో కృష్ణ కపూరు, ఆవిడ కూడా అనుకుని ఆవిడ నటరాజు హోటల్కి వెళ్ళిపోయింది. పిల్లాడిని తీసుకుని, రిషి కపూర్ని తీసుకుని వెళ్ళిపోయింది. తర్వాత ఏదో ఆవిడకేదో 5 నెలలు ఆవిడ వెళ్ళిపోయింది వదిలిపెట్టేసి. ఈ ఈ క్రూరంగా ఈ రాజ్ కపూర్ అనేవాడు నన్ను చాలా హింసిస్తున్నాడు, పిల్లలు పుట్టిన తర్వాత కూడా ఇదేం పని చేస్తున్నాడు, అది ఇది అని ఎంత చెప్పినా వినిపించుకోవటం లేదు అన్నట్టుగాను ఆవిడ వెళ్ళిపోయింది. తర్వాత బుజ్జగించి బుజ్జగించి తర్వాత పెద్దలందరూ కలగజేసుకున్నారు, చీవాట్లు పెట్టారు రాజ్ కపూర్కి. తర్వాత జస్ట్ ఒకటేంటంటే చిన్న వాళ్ళకి మధ్య ఒడంబడిక ఒక అగ్రిమెంట్ జరిగింది. అయితే ఏంటంటే వైజయంతిమాల అనే మనిషిని దూరం పెట్టేసేసేయాలి, అప్పుడే నేను వస్తాను, నువ్వు మాట్లాడటానికి వీల్లేదు, కలవటానికి వీల్లేదు, యాక్టింగ్ చేయటానికి అంతకంటే వీల్లేదు, యాక్టింగ్ పేరుతో నువ్వు నానా రభస రానా గోలగోల చేస్తున్నావు అని చెప్పారు. సరే అన్నాడు. అంతటితో వైజయంతిమాల చాప్టర్ అయిపోయింది. వైజయంతిమాల రాజ్ కపూర్కి సంబంధించిన ఒక ఫిజీషియన్ని పెళ్లి చేసుకుంది, రాజ్ కపూర్ ఫ్రెండ్ని. ఆయనకి అప్పటికే ఆల్రెడీ ముగ్గురు పిల్లలు ఉన్నారు, పెళ్ళాం పిల్లలు ఉన్నారు. అయితే అయినా చేసేసుకుంది. వీళ్ళకి పెళ్ళిళ్ళు అవసరము, వీళ్ళతో కలిసి ఉండాలి. కానీ పెళ్ళిళ్ళ మీద ఈ యాక్టర్లకి ఏంటంటే పెళ్ళిళ్ళు, మ్యారేజ్ అనే ఇన్స్టిట్యూషన్స్ మీద ఒక నమ్మకం లేదు. కాబట్టి ఏంటంటే ఏదో పెళ్ళి అయిన వాడిని ప్రేమిస్తారు, పెళ్ళైన వాళ్ళని తోనే కొంతకాలం కలుస్తారు ఉంటారు. అది వర్కౌట్ అవ్వకపోతే ఇంకొక పెళ్ళైన వాడిని చూసి పెళ్లి చేసుకుంటారు. ఇప్పుడు ఇవన్నీ కూడాను పెద్ద పెద్ద అన్నీ కూడాను ఇట్లాగే జరుగుతున్నాయి. శ్రీదేవి విషయంలో అలాగే జరిగింది, హేమమాలిని విషయంలో ఇలాగే జరిగింది. ఇంకా చాలా చాలామంది ఎంతమందో కొంతమంది మాత్రం స్మార్ట్గా బిహేవ్ చేశారు. వాళ్ళల్లో వహీదా రెహమాన్ ఒకటి అనమాట. వాళ్ళ ఆవిడ గురించి మళ్ళీ ఎప్పుడైనా మాట్లాడుకుందాం. తర్వాత ఈ రాజ్ కపూర్కి ఈ వైజయంతిమాల వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఆయన ఇంకా చాలా సీరియస్గా చాలామంది అమ్మాయిలతో చాలా ఒక స్నేహాలు అంతా ఎవరు తనతో సినిమాలో యాక్ట్ చేసినా కానీ వాళ్ళందరితో కూడాను బాగా క్లోజ్గా ఉండేవాడండి. నేను అంటలేదు ఎఫ్ఐఆర్లు పెట్టుకున్నాడని నేను అంటలేదు, కానీ ఏంటంటే చక్కగా బాగా చక్కగా హ్యాపీగా ఉండేవాడు. వాళ్ళందరినీ తీసుకుని తమ చెంబూరు ఆర్కే స్టూడియోలో వాళ్ళతో చక్కగా మంచి వాళ్ళని ఎంటర్టైన్ చేసేవాళ్ళు. ఎందుకంటే సహన టీమనులు కదా, అందుకని. అయితే డింపుల్ కావచ్చు, పద్మిని కొల్హాపురి, అబ్బా వీళ్ళందరూ కూడా పెద్ద పెద్ద కబుర్లు, బాగా గొప్ప గొప్ప కబుర్లు చెప్తారండి వీళ్ళందరూ కూడాను. ఎందుకంటే అసలు సీతాదేవికి, అనసూయకి వీళ్ళందరికీ కూడాను వీళ్ళు రిప్రజెంటేటివ్స్ అనమాట. కాబట్టి ఏంటంటే చాలా డింపుల్ కూడా, డింపులు, నూతను, వహీదా రెహమాను, ఇంకా కొంతమంది నటీనటులు ఇప్పుడిప్పుడు తర్వాత కొంతమంది క్యారెక్టర్ ఆర్టిస్టులుగా అయిపోయారు. వాళ్ళు అంతకుముందు క్యారెక్టర్ ఆర్టిస్టులు 40 ఏళ్లకే చేస్తున్నా కానీ అంతకుముందు వాళ్ళకి ఏదో జవానీలో ఉండేవాళ్ళు కాబట్టి వాళ్ళతో కూడాను బాగానే క్లోజ్గా ఉండేవాడు. ఎవరిని వదిలేవాడు కాదు పాపం, అందరికీ సహాయ సహకారాలు చేస్తూ ఉండేవాడు పాపం రాజ్ కపూరు. అయితేనండి ఆ హీనా ఆవిడ ఎవరు మందాకిని, రామ్ తెరి గంగా మహిళ అందరికీ కూడాను అదేమంటే కనుక ఒక వాళ్ళకి ఒక చీర కడతాడు, తడిసిపోయిన చీర, జాకెట్ ఉండదు, ఒక బ్రా ఉండదు, ఏం ఉండదు. వాళ్ళవన్నీ వాళ్ళ శరీరాల్లో ఉన్న వస్తువులన్నీ కనిపించేలాగా చేస్తాడు. జీనత్తమాన్ని అలాగే చేశాడు. అందరు కూడా ఒప్పుకునే వెళ్తారండి. అట్లాగే ఈ జీనత్తమాన్ని అలాగే చేశాడు. తర్వాత పద్మినిని కూడా అట్లాగే చివరి చివరి రోజుల్లో పద్మినితో సినిమా చేశాడు. అంటే చింత చచ్చిన పులుపు చావదంటారు కదా, అట్లా పద్మిని మీద ఇంకా ఆ కోరిక తీరక పాపం ఇంకొక సినిమా, అంటే యాక్టింగ్ మీదండి, వేరే ఉద్దేశంగా కాదు. అయితేనండి అట్లా తీరక ఒక సినిమాలో చేశాడు. ఆవిడ కూడా పాపం వయసు అయిపోయింది ఆ ఒంటికి, అయినా కానీ ఆవిడ సాయశక్తులా కృషి చేసింది. ఆ వయసు అయిపోయిన ఒంటిని కాస్త కూస్తో యవ్వనంగా కనిపించేలాగా చేద్దామని ఆవిడ చక్కగా ఇదిగో మంచిగా ఒక పల్చటి చీర కట్టింది. దానిలో ఉన్న చీర వెనకాల ఉన్న వస్తువులన్నీ కూడా చక్కగా మంచిగా కనిపించడానికి చూపించడానికి ట్రై చేసింది. తర్వాత జీనత్తమని చెప్పాను కదా, ఇట్లాగ రామ్ తెరి గంగా మైలీలో మందాకిని కూడా అట్లాగే చూపించాడండి మహానుభావుడు. అసలు అందుకే చెబుతున్నాను, కృష్ణ భగవానుడు కూడా ఇట్లాగ ఏదో బట్టలు తీసుకెళ్ళిపోయేవాడు ఆయన. ఏవో అమ్మాయిల తన ఫ్రెండ్స్, అదే తన గోపికల బట్టలు వాళ్ళు స్నానాలు చేస్తుంటే గోపికల బట్టలన్నీ తీసిపోయేవాడు అని మన కథల్లో చదువుకున్నాము, విన్నాము, సినిమాల్లో చూసాం. కానీ ఏంటంటే ఈయన ఏకంగా పాపం కొంచెం ఉంచాడండి, కొంచెం తడి బట్టలు ఉంచి ఏదో కాస్త కనికరం చూపించాడనమాట వాళ్ళ మీద. అయితేనండి ఇట్లా ఈ ప్రాసెస్లో ఏమైందంటే ఆయన దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ఆయనకి అనౌన్స్ చేశారు. 1988 మే 2వ తారీఖున అక్కడికి వెళ్ళి తీసుకోవాల్సిన సందర్భం ఏర్పడిందనమాట. ఢిల్లీ వెళ్ళి ఆ అవార్డు తీసుకోవాలని. ఆ అవార్డు తీసుకున్నట్టు అది ఢిల్లీ విమానాశ్రయం దిగగానే అక్కడ డస్టు తుఫాన్ లాగా వచ్చేసింది. ఆయనకి ఆల్రెడీ ఆస్తమా ప్రాబ్లం చాలా ఉంది, ఇంకా కొన్ని కొన్ని ఎయిల్మెంట్స్ కూడా ఉన్నాయన్నమాట. అయితేనండి ఆయన చాలా అప్పటికే ఆయన ఈ ఇన్హేలర్ వాడుతూ ఉండేవాడు అనమాట. ఏవి ఆస్తాలిన్ అట్లాంటివన్నీ ఆస్తమా వాళ్ళు ఇన్హేలర్ అని ఉంటుంది కదా, అది వాడుతూ ఉండేవాళ్ళు, అది తీసుకుపోయేవాడు. అయితేనండి అప్పుడు అక్కడి నుంచి కూడా మాస్క్ కట్టుకుని గబగబ గబగబా వెళ్ళిపోయాడు. తర్వాత ఆ రోజున రాత్రి జరగాల్సిన ఒక ఫంక్షన్లో దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ఇచ్చే ఫంక్షన్లో ఆయన చతికిలు పడిపోయాడు. తర్వాత ఆయన రాలేక, ఆయన పేరు పిలిచినప్పుడు ఆయన రాలేకపోయాడు, స్టేజీ దాకా కూడా నడవలేని పరిస్థితిలో ఉన్నాడు. అప్పుడు వెంకట్రామన్ గారు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, అప్పుడు ఆర్ వెంకట్రామన్ ఉండేవాళ్ళు. ఆయన ఏం చేశాడంటే ఆయన వెళ్ళి రాజ్ కపూర్ దగ్గరికి వెళ్ళి ఆయనకి హ్యాండ్ ఓవర్ చేశాడు. ఆయనకి ఇవ్వదలిచిన దాదాసాహెబ్ ఫాల్కే. తర్వాత అక్కడి నుంచి ఎయిమ్స్కి తీసుకెళ్ళిపోయారు. హుటాహుటిన AIIMS, all India medical sciences ఉంది కదా, దానికి తీసుకెళ్ళిపోయారు. అక్కడ ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడు, వెంటిలేటర్లో పెట్టారు నానా రకరకాలుగాను. అప్పటికే ఏంటంటే యాక్చువల్గా చెప్పాలంటే మానసికంగా చాలా కృంగిపోయాడు రాజ్ కపూర్. ఎందుకంటే నర్గీసు చచ్చిపోయింది అంతకుముందు, పాపం అయ్యో పాపం చచ్చిపోయింది అని బాధపడ్డాడు. తర్వాత తనకి అత్యంత ఇష్టమైన, తన క్లోజ్గా ఉన్న శైలేంద్ర అనే ఒక కవి ఉండేవాడండి. చాలా మంచి మంచి పాటలు రాశాడు ఆయన రాజ్ కపూర్ హోమ్ ప్రొడక్షన్కి. ఎందుకంటే రాజ్ కపూర్ ప్రొడ్యూసరు డైరెక్టర్గా కూడా, నటుడితో పాటు ప్రొడ్యూసర్ డైరెక్టర్గా కూడా చాలా మంచి మంచి పేరుంది. అయితే అతను తీస్రీ కసం అనే సినిమాలో రాజ్ కపూర్ నిన్ను వహీదా రెహమాన్ని పెట్టుకున్నాడు. అంటే వహీదా రెహమాన్ని రాజ్ కపూరే రికమెండ్ చేశాడు. ఎందుకంటే చాలా సహకరిస్తూ ఉంటారు వీళ్ళందరూ, సహకరించే వాళ్ళని మామూలుగా జనరల్గా ఈ హీరోలందరూ కూడాను పాపం రికమెండ్ చేసుకుంటూ ఉంటారు. అది మనం ఏం తప్పు పట్టుకోవట్లేదు, ఎందుకంటే వాళ్ళు వర్క్ ప్లేస్లో హ్యాపీగా వర్క్ చేయాలి కదా, అందుకని. అయితే ఆ సినిమాని పాపం ప్రొలాంగ్ చేసి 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 అప్పుల్లో కూరుకుపోయాడు, చివరికి చచ్చిపోయాడు శైలేంద్ర. కానీ రాజ్ కపూర్కి మాత్రం ఒక ఫీలింగ్ వచ్చింది, శైలేంద్ర కావచ్చు లేకపోతే నర్గీస్ కావచ్చు, వీళ్ళిద్దరికీ కూడాను నేను అన్యాయం చేశాననే ఒక మానసికంగా ఒక బాధ పట్టుకుంది. ఇంకా రకరకాల శరీరంకి సంబంధించిన మానసిక బాధతో పాటు శరీరంకి సంబంధించిన చాలా చాలా రోగాలతో చివరికి ఏంటంటే మే 2న దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ఫంక్షన్ అయింది. తర్వాత జూన్ 2వ తారీఖు సరిగ్గా నెల రోజులకి అక్కడ ఎయిమ్స్లో చచ్చిపోయాడు. ఆ ఎయిమ్స్లో ఉన్నప్పుడు అసలు ఎవరితో మాట మంటే లేదు, ఊరికే అంతా సైగలే చేశాడనమాట. యాక్టర్ కదా, అందుకని ఎక్కువ సైగలు చేస్తూ ఉండేవాడు. సో అట్లాగూ రాజ్ కపూర్ శకం ముగిసిపోయింది. కానీ ఏంటంటే పద్మిని నర్గీస్తో ఎట్లాగైతే ఆ 10 సంవత్సరాలు ఉన్న గడిపిన ఆ సమయం మాత్రము చాలామంది మీద, ముఖ్యంగా నర్గీస్ కొడుకు ఎవరైతే ఉన్నాడో సంజయ్ దత్తు, అతని జీవితం మీద చాలా బాగా ప్రభావం పడింది. ఎందుకంటే అతను మామూలుగా మన చాలామంది సినిమా యాక్టర్లు హీరోయిన్ల కొడుకులు లాంటి వాడు కాదు. మామూలు మన సైఫ్ అలీ ఖాన్ కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇంకొకళ్ళు కావచ్చు, అట్లాంటి వాడు చాలా సెన్సిటివ్ మనిషిగా. కాబట్టి ఏంటంటే అతని జీవితం మీద ఆ తల్లి రాజ్ కపూరు ఇవన్నీ కూడా పడిపోయినాయి. పైగా సెన్సిటివ్గా ఉండటం మూలంగా అతని జీవితం అంతా చాలా ముక్కలు ముక్కలై ఛిద్రం అయిపోయింది సంజయ్ దత్ జీవితం. కానీ ఏదో నిలదొక్కుని వస్తూ ఉన్నాడు అనమాట. సో రాజ్ కపూర్ శకం మాత్రం అట్లా ముగిసిపోయిందండి, ముగిసిపోయింది. తర్వాత ఏంటంటే ఇంకా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాజ్ కపూర్ పేరు చెప్పుకుని ఏవో నటిస్తున్నారు, ఏదో సినిమాల్లో యాక్ట్ చేస్తున్నారు, అంతా బాగానే ఉంది. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.